Welcome to TR9 TV. నేను వర్జీనియా. యాదాద్రి భువనగిరి జిల్లాలో బస్సు కోసం రోడ్డుపై బైఠాయించిన సర్పంచులు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామంలో బస్సుల సౌకర్యం సరిగా లేదని, సౌకర్యం కల్పించాలని గ్రామ ప్రజలు, సర్పంచ్లు, విద్యార్థులు ధర్నాకు దిగారు. కుషాయిగూడ నుండి భువనగిరి వరకు వచ్చే బస్సు రావటం లేదని ఈ ధర్నా నిర్వహించామని తెలిపారు. దాదాపు 200 మంది విద్యార్థులు ఆ బస్సులో ప్రయాణిస్తారని, స్కూల్కి కాలేజీలకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉందని, యథావిధిగా బస్సు నడిపించాలని కుషాయిగూడ డిపో డిఎంను కోరుతున్నారు. విషయాన్ని తెలుసుకున్న పోలీసులు వారి సమస్యను అడిగి తెలుసుకొని పరిష్కారం కోసం మాట్లాడతామని తెలిపారు. గతంలో కుషాయిగూడ డిఎం దగ్గరికి వెళ్లి వినతి పత్రం అందజేసినా ఎలాంటి స్పందన లేదని గ్రామస్తులు వాపోయారు. బస్సును యథావిధంగా నడిపించకపోతే ప్రతిరోజు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. గంట వరకు చేపట్టిన ఈ ధర్నా పోలీసుల జోక్యంతో సర్దుమణిగింది.
22 సంవత్సరాల నుంచి నడుస్తున్న బస్సుని 2 నెలల నుంచి పనిచేసిన డిఎం గారికి 3 సార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. 6 మంది సర్పంచులు పోయి, 6 గ్రామ పంచాయతీల సర్పంచులు పోయి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కొంచెం 10 నిమిషాలు ధర్నా కూడా చేశాము. దాన్ని కూడా ఆ రోజు ఏం చేశాడని మాట ఇచ్చాడు, 1 వీక్లో పంపిస్తామని చెప్పేసి. ఇంతవరకు ఏం చేయట్లేదు కాబట్టి మేము మళ్ళీ ధర్నాలో పాల్గొన్నాము. ఇప్పటికి ఇది మూడోసారి ధర్నా చేయడం అనేది.
అంటే మా భార్య సర్పంచ్.
నేను అయితే గత 22 సంవత్సరాల నుంచి కుషాయిగూడ డిపో బస్సు నడుస్తుంది. హైయెస్ట్ డిపోలో కనెక్షన్ చేసిన బస్సు ఇదే. అయితే గత నెలన్నర నుంచి బస్సును రద్దు చేసిరు. డిపో మేనేజర్కి ఒక 4-5 సార్లు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. కానీ డిపో మేనేజర్ స్పందించడం లేదు. ఒకసారి మేము ఇట్లా కూడా చెప్పిన ఏంటంటే మీరు కంపల్సరీ విద్యార్థులకు కాలినడకన ఎటు వెళ్ళినా ఒక 4 నుంచి 5 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది, విద్యార్థులకు ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతుందని డిపో మేనేజర్కి చెప్పినాం. అయినా స్పందిస్తలేరు. ఒకసారి ఏమన్నామంటే మేము డిపో దగ్గరికి వచ్చి ధర్నా చేస్తాం, మేము ఖచ్చితంగా బస్సు కావాలి, మాకు అసౌకర్యంగా ఉందని చెప్తే నువ్వు బెదిరిస్తున్నావు ఏందయ్యా అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ప్రజల దృష్టిలో కనెక్షన్ రావట్లేదని చెప్తున్నారు, వాస్తవమే. మరి కనెక్షన్ వచ్చినప్పుడు ఎవరికి చెప్పారు? మీరే తీసుకున్నారు కదా. మరి ప్రజల సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని బస్సు నడపాల్సిన బాధ్యత డిపో మేనేజర్ ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ రోజు కానీ రేపు కానీ 1 వీక్లో ఖచ్చితంగా బస్సు నడపాలి. నడపకపోతే డిపో దగ్గర కూర్చుంటాం, భారీ ధర్నా చేస్తాం అని చెప్పేసి గట్టి గట్టి హెచ్చరిస్తాం.
ఈ ధర్నా కార్యక్రమంలో చేయడం ఇది మూడోసారి. మేము ఎన్నిసార్లు ఈ 546 బస్ కోసం మేము ఎన్నోసార్లు డిఎం గారికి చెప్పినా ఆయన వినిపించుకోవడం లేదు. ఇది ఈ మార్చి నెలలో పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి, సంవత్సరం పొడుగుతా రాయాల్సిన ఎగ్జామ్స్ మార్చిలో ఉంటాయి. దీనివల్ల డిఎం గారికి అర్థం అవ్వట్లేదు. ఎన్నోసార్లు చిన్న పిల్లలు తీసుకొని డిపో దగ్గర రమ్మంటే కూడా అదే రోజు ధర్నాలో పాల్గొని ఇక్కడ నుంచి అందరు పిల్లలు తీసుకొని వెళ్ళడం జరిగింది. అయినా ఆయన ఏమంటున్నాడంటే మీకు కలెక్షన్ రావట్లే అన్నాడు. కలెక్షన్ రావడానికి మేము ఏమేం కావాలో అవన్నీ రాసిచ్చినాం రాతపూర్వకంగా, సర్పంచులు అందరు కలిసి రాసి దాన్ని ఈ రూట్లో ఈ టైమింగ్స్లో నడితే వస్తుంది అని చెప్పినా వినిపించుకోకుండా నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఆయనకు చేస్తే ఏమంటున్నారు అంటే మీరు ఏ ధర్నా చేసినా ఏం చేసినా మీకు బస్సు రాదు, మీరు ఎవరికైనా ఏమని చెప్పుకోండి. కలెక్టర్ గారు చెప్పినాము, కలెక్టర్ గారు మీకు అక్కడ గుట్టా డిపోలో అరేంజ్ చేస్తారు మీకు అని చెప్పారు. గుట్టా డిఎం కూడా ఫోన్ చేసినాము, ఆయన నా దగ్గర 59 బస్సులు ఉన్నాయి, నువ్వే నడిపించుకొని నాకు నెల నెల ఎంత కలెక్షన్ ఉందో అవి నాకు అని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఈ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికన్నా ఈ రోజు కూడా వేయకపోతే మేము ఇది జరిగేది లేదు. ఆయన ఏ కేసులు పెట్టుకుంటాడో పెట్టుకొని దేనికైనా సిద్ధము. ఎందుకంటే 22 సంవత్సరాలు నడిచింది, ఇప్పుడు ఏదో కొత్తగా నడవట్లేదు. దానికోసం మేము ఎవరి దగ్గరికి పైరోలు చేయాల్సిన అవసరం లేదు. మా బస్సులు మాకు వేయండి, మేము ఎలా కలెక్షన్ రాదో మేము చూపిస్తాం. దాని కలెక్షన్ రావాలని ఏ టైమింగ్స్ అని కూడా చెప్పినాము. దాన్ని 12 రూపాయలు 6 రూపాయలు వస్తుందని చెప్పిండు. 24 రూపాయల వరకు వచ్చినట్టు మేము చేస్తాము. ఇప్పటికైనా బస్సు వేయకపోతే మర్యాదపూర్వకంగా చెప్తున్నాము వీళ్ళందరి పిల్లలు అందరి సమక్షంలో. ఇది లేకపోతే ఈ ధర్నా.
మీ ఇంటిలోని నదీ జలాల్లాంటి అనుభూతి Alkara water softener. Apartments, industries, swimming pools, agriculture మొదలగు నీటి అవసరాలకు హార్డ్ వాటర్ ను సాఫ్ట్ వాటర్ గా మార్చుకోండి. కరెంట్ ఖర్చు లేదు, నీటి వృధా లేదు, నిర్వహణ ఖర్చు లేదు, ఉప్పు కెమికల్స్ అవసరమే లేదు. హార్డ్ వాటర్ ని సాఫ్ట్ వాటర్ చేసి పైపుల్లో స్కేల్ ఏర్పడకుండా చేస్తూ నీరు ధారాళంగా వెళ్లేలా చేస్తుంది అల్కరా సాఫ్ట్నర్.